Hello అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Dermatouch one percent hyaluronic acid sunscreen. ఈ సన్ స్క్రీన్ సిక్స్టీన్ ప్లస్ ఉన్న మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. అన్ని సన్ స్క్రీన్స్ లాగానే ఇది ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉంది, పిఏ ఫోర్ ప్లస్ ఫార్ములాతో తయారు చేయబడింది. యూవీఏ అండ్ యూవీబీ ప్రొటెక్షన్ ఇస్తుంది, అంటే బ్రాడ్ స్పెక్ట్రమ్ ప్రొటెక్షన్ ఉంది, బ్లూ లైట్ ప్రొటెక్షన్ కూడా ఉందండి. స్క్రీన్ బెనిఫిట్స్తో పాటు అడిషనల్గా దీంట్లో వన్ పర్సెంట్ హైలరోనిక్ యాసిడ్ అన్నారు కదండి, కనుక ఇది డీప్గా మాయిశ్చరైజేషన్ అందిస్తుంది, స్కిన్ని రీప్లెనిషెస్ చేసి ప్లంప్గా చేస్తుందని చెప్తున్నారు. అంతేకాకుండా స్కిన్ ఎలాస్టిసిటీని, ఫిర్మ్నెస్ని ఇంప్రూవ్ చేస్తుందని కూడా చెప్తున్నారు. ఇలా ఈ సన్ స్క్రీన్ మాయిశ్చరైజింగ్ బెనిఫిట్స్ని అందిస్తూ హార్మ్ఫుల్ రేడియేషన్ నుండి, యూవీ రేస్ నుండి, ఫోటో డ్యామేజ్ నుంచి స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ సన్ స్క్రీన్ గురించి మరో ముఖ్యమైన విషయం చెప్పుకోవాలి అంటే దీని రేట్ అండి, fifty grams two forty nine రూపీస్కే మనకి అమెజాన్లో అందుబాటులో ఉంది. సన్ స్క్రీన్ మాయిశ్చరైజింగ్ బెనిఫిట్స్ అందిస్తూ ఈ రేటుకి మనకు అందుబాటులో ఉందంటే ఇది ఒక మంచి డీల్ అని చెప్పొచ్చు. అంతేకాదండి, దీనికి పాజిటివ్ రివ్యూస్ రేటింగ్ కూడా ఉంది. అమెజాన్లో ప్రస్తుతానికి తొంభై ఐదు మంది కొని ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఇచ్చినారు. రీసెంట్గా హండ్రెడ్ ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో మూడు వందల ఐదు మంది కొని ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చున్నారు. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఇది సన్ స్క్రీన్స్లో రెండు వందల డెబ్బై మూడో స్థానంలో ఉంది. ఇక రేటింగ్ చూస్తే అండి, five star sixty eight percent, four star seventeen percent, two star five percent, one star five percent ఉంది. పాజిటివ్ రివ్యూస్ ఇరవై ఐదు మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ ఐదు మంది రాశారు.
ఇక మీకు
మీకు స్క్రీన్ పైన కనిపిస్తోంది కదండి, ఇంగ్రీడియంట్స్ చూస్తే హైలరోనిక్ యాసిడ్ గురించి మనం ముందే చెప్పుకున్నాము. తర్వాత సన్ కార్ట్ డే అట్ అండి, ఇది ఎస్పీఎఫ్ ప్రొటెక్షన్ని ఇస్తుంది. తర్వాత ఆక్వా జిఎఫ్ అట్ అండి, ఇది కూడా లాంగ్ లాస్టింగ్ హైడ్రేషన్ని అందిస్తుంది. సెన్సిటివ్ ఇరిటేటెడ్ స్కిన్ ఇష్యూస్ ఉంటే సూతన్ చేస్తుంది. ఒకసారి ఆ ఫైవ్ నెగిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే not good, doesn't work, harmful ingredients ఉన్నాయని, not suits my skin అని, డస్ not meet expectation అని రాశారు. ఇక పాజిటివ్ రివ్యూస్లో చాలా వరకు రొటీన్ రివ్యూసే ఉన్నాయండి. స్పెషల్గా చెప్పుకోవాలంటే ఎక్సలెంట్ సన్ ప్రొటెక్షన్ ఇచ్చిందని, గుడ్, బెస్ట్ ఇలానే ఉన్నాయండి. ఇక ఇది zero white cast, non oily, non stick, non greasy, super light వెయిట్తో క్విక్గా అబ్జర్బ్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ మీరు కొనుక్కోదలుచుకుంటే అమెజాన్లో ట్రై చేయండి, తక్కువ రేటుతో ఉంది. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.